చదువు, జ్ఞానం ఎంత ఉన్నా సంస్కారం లేకపోతే ఆ చదువు ఎందుకు ఉపయోగపడదని ప్రతి ఒక్కరూ గమనించి తమ పిల్లలను చిన్నతనం నుండే క్రమశిక్షణ అలవాటు చేయాలని మండల విద్యాశాఖ అధికారి కె రమేష్ బాబు పేర్కొన్నారు. బాపట్ల జిల్లా అమృతలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు గురువారం తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో మెగా పేరెంట్స్ డేను ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె నిరీక్షణరావు అధ్యక్షతన ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. పాఠశాల సోషల్ ఉపాధ్యాయులు మాజేటి వెంకటేశ్వరరావు స్వాగతం పలికిన ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ తమ పిల్లలకు పుస్తక పఠనం అలవాటు చేయాలని, అందుకోసం ఉన్నత పాఠశాలల్లో బ్రెడ్ సంస్థ ద్వారా మినీ లైబ్రరీలు ఏర్పాటు చేసి ఆ లైబ్రరీల్లో వందల సంఖ్యలో పుస్తకాలు ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. ఆ పుస్తకాలను విద్యార్థులు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని ఉన్నత విద్యకు ఉపయోగపడేలా చూసుకోవాలని కోరారు. కార్యక్రమంలో విశ్రాంత ఉపాధ్యాయులు బొల్లు వెంకట సూర్యనారాయణ, గుత్తికొండ శాంతకుమారి, బొబ్బ భ్రమర సూర్యశ్రీ, పాఠశాల ఎస్ఎంసీ చైర్మన్ ఆరెమండ వినయబాబు, ఉపాధ్యాయులు ఆదినారాయణ, రంగారావు తదితరులు పాల్గొన్నారు.
నాకు తోచిన మాట చెప్పాలని ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఇందాక చెప్పారు, ముందు మీ పిల్లలు బాగా చదవాలి అంటే మీరు ఇంటి దగ్గర లేడీస్ సీరియల్స్ చూడటం, అట్లాగే ఫోన్ వాడటం, వీళ్ళు టెన్త్ అయిపోయేదాకా మాత్రం దయించి వీళ్ళు వచ్చిన తర్వాత కట్టేయండి. అప్పుడు మీ పిల్లలు బాగుంటారు. మీరు అది కంపల్సరీ అమలు చేయాలి. మీరు టీవీ చూస్తుంటే వీళ్ళు చదువుకోవటం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకే మా బ్లడ్ సంస్థ ఒక 1500 పుస్తకాలు దాకా సుమారు ఇక్కడ ఉన్నాయి. దాంట్లో నీతి కథలు ఉంటాయి, మామూలు.